ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈరోజు ఉదయం పది గంటలకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను రిలీజ్ చేయబోతున్నారు. అలాగే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి తిరుమల మరియు తిరుపతికి సంబంధించినటువంటి అకామిడేషన్ కోటాను కూడా రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారము, అలాగే మీరు ఈ గదుల బుకింగ్లో కావచ్చు, దర్శన టికెట్ల బుకింగ్లో కావచ్చు, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, దానికి సంబంధించినటువంటి సమాచారము. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొత్త ఛైర్మన్ రాబోతున్నారు. దానికి సంబంధించి ఎవరు చైర్మన్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి, దానికి సంబంధించిన సమాచారము. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గతంలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు ఆఫ్లైన్లో కరెంట్ బుకింగ్ ద్వారా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి విష్ణునివాసం కాంప్లెక్స్ లో ఇచ్చేవారు. దానికి సంబంధించి మళ్ళా ఆఫ్లైన్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శన టికెట్లకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దానికి సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈ రోజు ఉదయం పది గంటల మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఈ రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. ఎవరైతే సెప్టెంబర్ నెలకు సంబంధించి దర్శన టికెట్ల కోసం వేచి చూస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు కరెక్ట్ గా పది గంటల కల్లా లాగిన్ కావటం ద్వారా మీరు దర్శన టికెట్లను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ దర్శన టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో మీ సొంత ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్ నుంచి లాగిన్ అయ్యి మాత్రమే దర్శన టికెట్లు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదే మీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరితో మీ మీ రిలేటివ్స్తో కానీ మీరు వారి ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి దర్శన టికెట్ బుక్ చేసుకుంటే ఆ తర్వాత అకామిడేషన్ కూడా ఖచ్చితంగా అదే ఫోన్ నెంబర్తో లాగిన్ అయితే మాత్రమే మీకు అకామిడేషన్ బుక్ కావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి సాధ్యమైనంత వరకు మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అయ్యి బుక్ చేసుకుంటే మీకు అకామిడేషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది, రిఫండ్కి సంబంధించి ఇబ్బంది లేకుండా ఉంటుంది, కాస్ట్ అండ్ డిపాజిట్ కట్టినటువంటి రూమ్ కట్టినటువంటి కాస్ట్ అండ్ డిపాజిట్ రిఫండ్ రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దేనికైనా కూడా మీకు ఫర్దర్గా ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ ఉపయోగించి లాగినట్లయితే మీకు ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే వారు కనుక మీరు ఎవరైతే ఫోన్ నెంబర్ వేరే ఫోన్ నెంబర్ ఉపయోగిస్తున్నారో వారికి కనుక గత మూడు నెలలు ఎప్పుడైనా దర్శన టికెట్లు కానీ అకామిడేషన్ కానీ బుక్ చేసుకుని ఉంటే మీకు బుక్ కాకపోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి భక్తులు మీ ఫోన్ నెంబర్నే ఉపయోగించవలసిందిగా కోరుచున్నాను. అలాగే అకామిడేషన్ కోటాను కూడా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సెప్టెంబర్ నెలకు సంబంధించి తిరుమల మరియు తిరుపతికి సంబంధించి అకామిడేషన్ కోటాను రిలీజ్ చేయబోతున్నారండి. అయితే తిరుమలకు సంబంధించి అకామిడేషన్ బుక్ చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మీకు సంబంధించి తిరుమలకు సంబంధించి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కానీ, ఆర్జిత సేవ టికెట్లు కానీ, లేదా లక్కీ డిప్ ఆర్జిత సేవ టికెట్లు కానీ ఉంటే మాత్రమే మీకు అకామిడేషన్ బుక్ అవుతుందండి. ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ల వారికి కూడా అకామిడేషన్ అయితే బుక్ కాదండి. ఈ విషయాన్ని భక్తులు గమనించాలి. కేవలం దర్శన టికెట్లు అవి కూడా మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కానీ, ఆర్జిత సేవలు కానీ, లక్కీ డిప్ ఆర్జిత సేవలు కానీ బుక్ చేసుకుని ఉన్న వారికి మాత్రమే అకామిడేషన్ బుక్ కావడానికి అవకాశం అయితే ఉందండి. మీరు ఏ ఫోన్ నెంబర్తో అయితే బుక్ చేసుకున్నారో దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు ఆ ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే మాత్రమే మీకు అకామిడేషన్ బుక్ కావడానికి అవకాశం ఉందండి. భక్తులు ఈ విషయాన్ని పర్టికులర్ గా గమనించవలసిందిగా కోరుచున్నాను. ఎవరైతే ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో వారికి మాత్రం అకామిడేషన్ అయితే బుక్ కాదండి. అది కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే దర్శన టికెట్లు సర్వదర్శనానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి అనుకొని ఒకవేళ అకామిడేషన్ బుక్ చేసుకోవాలంటే మాత్రం మీకు తిరుమలలో మాత్రం పర్టికులర్ గా అకామిడేషన్ బుక్ కానటువంటి పరిస్థితి అయితే ఉందండి. కేవలం దర్శన టికెట్లు బుక్ అయిన వారికి మాత్రమే అకామిడేషన్ బుక్ అవుతుంది తిరుమలకు సంబంధించి. ఈ విషయాన్ని గమనించాలి. అయితే తిరుపతికి సంబంధించి మాత్రం ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు. తిరుపతికి సంబంధించి మీరు ఏ ఫోన్ నెంబర్ తో లాగినా కూడా అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. తిరుపతికి సంబంధించి. తిరుమలకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా దర్శన టికెట్ అయితే ఉండాలండి. అలాగే మనకు ఈ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కోటాను ఈ రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. ఒక ఫోన్ నెంబర్ తో మీరు లాగిన్ అయిన తర్వాత ఒక ఆరు దర్శన టికెట్లు ఒక ఫోన్ నెంబర్ తో బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. మాక్సిమం అంతకంటే దర్శన టికెట్లు బుక్ కావడానికి అయితే అవకాశం లేదు. అదే ఫోన్ నెంబర్ తో మరలా ఇంకొక ఆరు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలంటే కూడా బుక్ కావండి. మీరు ఆరు దర్శన టికెట్లు మించి బుక్ కావాలి అంటే వేరే ఫోన్ నెంబర్ అయితే ఉపయోగించాల్సి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒక ఫోన్ నెంబర్ తో మీరు లాగిన్ అయినట్లయితే కేవలం ఆరు దర్శన టికెట్లు మాక్సిమం ఆరు దర్శన టికెట్ల వరకు మాత్రమే బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించి అలా ఇంతకు ముందే ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు, అంగప్రదక్షిణ టోకెన్లు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు ఆల్రెడీ రిలీజ్ చేశారండి. ఈ రోజుతో మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి మొత్తం కోటా మొత్తంగా పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. అక్టోబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్ల కోటాను వచ్చే నెల చివరిలో వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు యాజ్ పర్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేస్తారండి. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొత్త చైర్మన్ అయితే రాబోతున్నారండి. వచ్చే పది నుంచి పదిహేను రోజుల్లోనే కొత్త చైర్మన్ నియామకం అయితే జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు మాత్రం ఒక మూడు నుంచి నాలుగు ప్రాబబుల్స్ చంద్రబాబు నాయుడు గారి మధ్యలో ఉన్నట్లు తెలుస్తుందండి. ఒక ప్రాబబుల్ వచ్చేసి మనకు అశోక్ గజపతి రాజు గారు, మాజీ కేంద్ర మంత్రి, చాలా నిజాయితీ పరుడైనటువంటి అశోక్ గజపతిరాజు గారు చైర్మన్ గా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నవి. లేదా సినీ దర్శకుడు, సుప్రసిద్ధ సినీ దర్శకుడు అన్నమయ్య వంటి చిత్రాన్ని తీసినటువంటి కె రాఘవేంద్రరావు గారు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని తెలుస్తోందండి. వీరు కాగా ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే ప్రాబబుల్స్ వినిపిస్తున్నవి. అయితే ఈసారి చైర్మన్ మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. జనసేన పార్టీకి ఇస్తారని కొంతమంది ప్రచారం జరుగుతుంది కానీ అట్లాంటిది ఏం లేదండి. తెలుగుదేశం పార్టీ నుంచి, అది కూడా పార్టీకి సంబంధం లేక కొంత న్యూట్రల్ గా ఉండే పర్సన్స్ లేదా రాజకీయాలు ప్రస్తుతం రాజకీయాలకు సంబంధం లేకుండా ఎంతో కొంత భక్తి ఉన్నటువంటి వారికి మాత్రమే చైర్మన్ ఇచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. ఈసారి చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, దాన్ని మసకబారినటువంటి TTD ని మరలా దీన్ని సాఫీగా తీసుకురావడానికి అయితే తీవ్రంగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు కొత్తగా వచ్చినటువంటి ఈవో శ్యామలారావు గారు కూడా దాని మీద దృష్టి పెట్టి దాదాపుగా కొంత ఒక దారికైతే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారండి. కొంతవరకు సక్సెస్ అయ్యారు, ఇంకా దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ఇంకా సెవెంటీ పర్సెంట్ మనకు చేంజెస్ అయితే రావాల్సినటువంటి అవకాశం అయితే ఉందండి. అయితే మనకు వచ్చినటువంటి వారం పది రోజుల్లోనే చేంజెస్ అయితే రావు కాబట్టి ఖచ్చితంగా ఒక నెల నుంచి రెండు నెలలు అయితే ఖచ్చితంగా పడుతుందండి. టోటల్ తిరుమల చేంజ్ కావడానికి అయితే మనకి ఒక నెల నుంచి రెండు నెలల పాటు అయితే పట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా ఈసారి వచ్చే చైర్మన్ మాత్రం ఖచ్చితంగా భక్తి అలాగే సేవా దృక్పథం ఉన్నటువంటి చైర్మన్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. గతంలో మాదిరిగా కాకుండా ఖచ్చితంగా కొత్త చైర్మన్ అయితే ఒక మంచి ఏడు కొండల వాడి పట్ల భక్తి భావం ఉన్నటువంటి చైర్మన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మనకి తిరుమలకు మంచి రోజులు వస్తాయని కోరుకుంటున్నాను. ఇకపోతే మనకు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటా గురించి చాలా మంది భక్తులు అడుగుతున్నారు. గతంలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఆఫ్లైన్ లో కరెంట్ బుకింగ్ ద్వారా రోజుకు మూడు వేల నుంచి ఐదు వేల దర్శన టికెట్లు మనకు ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్ అదే రోజు తెల్లవారుజామున మనకు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో ఇచ్చేవారు. మరలా ఆ దర్శన టికెట్ల కోటాను రీస్టోర్ చేయాలని చాలా మంది భక్తుల నుంచి వస్తున్నటువంటి విన్నపం అండి. ఇది కూడా ఈఓ గారి దృష్టికి వచ్చింది. అయితే ఒక్కసారి ఈఓ గారు ఈ గవర్నమెంట్ తో ఒక్కసారి మాట్లాడిన తర్వాత దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటానండి, ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం మేమని ఈఓ గారు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మనం ఆశించవచ్చు వచ్చే అక్టోబర్ నెల దర్శనాలకు సంబంధించి రిలీజ్ చేసే సమయానికే దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా మనకు ఒక రోజుకు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఈ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఆఫ్లైన్ లో కరెంట్ బుకింగ్ ద్వారా ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజు ఇచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. దీనికి సంబంధించి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ఇది కూడా చాలా మంది భక్తులకు ఉపయోగపడే అవకాశం అయితే ఉందండి. ఇది మూడు నెలల ముందు మనకు దర్శన టికెట్ రిలీజ్ చేస్తున్నారు. అప్పటికప్పుడు వచ్చి శ్రీవారిని దర్శించుకోవాలి అంటే కేవలం ఉన్నది ఒక ఆప్షన్ సర్వదర్శనం. ఈ సర్వదర్శనం దానికి రావాలి అంటే మీరు తెల్లవారుజాము సమయానికే తిరుమల తిరుపతి చేరుకుంటేనే ఉదయం ఏడు ఎనిమిది గంటలకే సర్వదర్శన టోకెన్లు అయిపోతున్నవి. కాబట్టి ఈ సర్వదర్శన టోకెన్లు దొరకడం కూడా కొంత కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అప్పటికప్పుడు అనుకొని వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి అనుకునే భక్తులకు సంబంధించి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లను రోజుకు ఒక మూడు వేల నుంచి ఐదు వేలు ఆఫ్లైన్ శీఘ్ర దర్శన టికెట్లు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఉపయోగ భక్తులకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దర్శన టికెట్లు అయితే మనకు వచ్చే నెల రోజుల లోపునే దీనికి సంబంధించి అయితే ఒక నిర్ణయం అయితే జరిగే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.